ఏదన్నా ఊహించినప్పుడు ఉన్నంత కిక్ జరుగుతున్నప్పుడు రాదు కదా నాగరాజు నాయి కరస్ట్ అంటే సంఖ్యలు కేకలు ఈ టైప్ లో ఏదో క్రేజీ కిక్ విజువల్ ఎక్స్పెక్ట్ చేశాను కరెక్టే సార్ మనం ఊహించినంత వైలెన్స్ అయితే లేదు మరి వయస్సు బాధ్యతో గానీ తగ్గడు తగ్గడు మనిషి కూడా తగ్గడు

మందు కొట్టి మీరు కొట్టి ఏటి మొగుళ్ళకి అన్నా లెటర్ మగాళ్ళకి అన్నా లెటర్ ఏం బతుకులేమి అన్నా ఏటి ఈ పిల్ల మొగుడు రెండు రోజులైంది ఇంటికొచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్లాల్సిన కేసులు బార్కొస్తే ఏం తిగుతాయి వాడు ఇక్కడే ఉన్నాడు ఏంటి మధ్య జాతకాలు కూడా చెప్పడం మొదలట్టావేట చూసుకో వెళ్ళి చూసుకో వెళ్ళి ఇదేంటి సార్ మీరు తిడుతున్నాను అనుకోడుతుంది దీనికి లాజిక్ ఎప్పుడు ఏడిచిందిరా ఎవడో చీప్ లెక్కర్ తాగి చనిపోతే నా మీద పెట్టలేదు కేసు ఇదే సేఫ్ డానీ గడ్ వీడియో తీసిన దానికన్నా మనం చప్పట్లు కొట్టిన దానికి దీనికి మంట ఎక్కువ ఉన్నట్టుందిరా బాబు రెండు నాగరాజు ఏంటి గొడవ ఫ్రీగా మందుగానే పోదేస్తున్నావు ఏంటి

బాబు కొంచెంసేపు చూద్దాం నా మాట గొడవలు హే బాబు కంటి వెయిటింగ్ ఇక్కడ ఆడెవడో జీవితాంతం వెయిటింగ్ అంట అక్కడ హెడ్ కానిస్టేబుల్ సుదర్శనం గారు రిజిస్టర్ ప్లీజ్ డానీ గారు ఇక్కడికి వచ్చినండి ఎంత పంపించకూడదండి వాడు బయటికి వెళ్ళి ఇంకో గొడవ చేసేస్తాడు అంచేత ఓపిక పూర్తిగా పోయేదాకా ఇక్కడే కూర్చోబెట్టి రసం కారిపోయి నీరసం వచ్చేసాక అప్పుడు వదులుతాం అది పోలీసుడు పోయెట్రు మీకు అర్థం రిజిస్టర్ బాయ్ మళ్ళీ చె బొబ్బట్లు తీసుకురా పోని నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి వీడుొక్కటే ఏడ్ చేయనివ్వడు పోతుంది నాకు నువ్వు బయటకు వచ్చాక మాత్రం వాడిని వదిలిపెట్టకు సరే చూద్దాం చూడ్డం కాదు నామే దొట్టే పిచ్చా నేను యువతులు ఉంటేనే చట్టం అవతలకి వస్తే కష్టం వాడికి బాబు ఫుడ్ అది ఏ అది కాదు ఫోను ఫోనా తొందరగా తీసిన తెస్తా బాబు అక్కడ ఉంది బానే ఉంది నువ్వెలా ఉన్నావ్ ఆ అంటా భవనట లేనట నాకేం బాలేదు ఇక్కడ ఎ బాగుంది అడ్జస్ట్ అవడమే ఈ టైంలో నువ్వు ఇక్కడ ఉంటే చాలు నేను ఎంతైనా అడ్జస్ట్ అవుతాను నువ్వు వచ్చే బావ నేను పిక్నిక్ వచ్చి ఫైవ్ స్టార్ రోడ్లో లో ఉన్నాను అనుకుంటావా లార్డ్స్ లో పడుకొని రోజూ స్టేషన్ లో సంతకాల పెడుతున్నా వచ్చే అంటే వచ్చేది నువ్వు తలుచుకుంటే ఏదో ఒకటి చేసి వచ్చాక లావు బావా ప్లీజ్ ఏంటొచ్చు ఏంటో మళ్ళీ మాట్లాడతా బావ నేను చేస్తా మళ్ళీ బాబు తింటారా సినిమా మంచిగానే తీసినావు ైట్లో ఏం పెట్టినావు విమలానాయక్ వాటర్ అరే పోయి పోయి పోలీసు వాళ్ళతో ఎందుకు పెట్టుకున్నావా వాళ్ళు బయటికి మంచిగానే ఉంటారు సెల్ గిట్ట కొట్టుకుంటా లోపడి పోయినాకరా లాంటి ఏడబెడతారో అది లేదు ఇగో సీఏ కో ఫోన్ కొట్టు పట్టు హలో నమస్తే కోదండరామ్ మన పిల్లగాడు నాకున్నది ఒక్కరితే ఆడపిల్ల సార్ మగపిల్లాడు లేడు ఉన్నాడు స్పీకర్ పెడతా స్పీచ్ స్పీచ్ ఏం లేదు అంకుల్ వారానికి రెండు సార్లు స్టేషన్కి వచ్చి సంతకం పెట్టాలంటే అక్కడే ఉండాల్సి వస్తుంది ఇంక ఇంటికి ఏం పోతాం ఆరు నెలలకి సరిపడా సంతకాలు పెట్టి వెళ్ళిపోతాం మరి లేకపోతే రిజిస్టర్ ఇంటికి పంపించమంటాం ఇలాగే ఇలాగే రెచ్చగొడతాడు అక్కడ ఉన్నారంటే మినిమం కాన్స్టేబుల్ అన్నా చంపేస్తా ఇదేమన్నా పేరెంట్ అని వచ్చి శనగలు పట్టుకెళ్ళిపోవడం వచ్చి కొట్టు తెలుస్తుంది ఏడేళ్లు జైల్లో పడదొప్పుతాం ఎలా పడదొప్పు అరే రేరే ఓ కోదండరాం ఏంది అయిపోయింది మర్చిపోవాలి పంచాయతీ ఇప్పుడు ఏం చేయాలని సోంచాయించుండ్రి దీనిలో మేము చేసేది ఏమీ లేదు సార్ కోదండి రామ్ ఒక ముచ్చట చెప్దానా రెండు వారాలకు సార్ నేను దస్తఖత్తులు పెట్టించుకోవా మేలు సంగ తర్వాత మాట్లాడుతున్నాం విన్నావా ఇగో నువ్వు కూడా ఎస్పీ ఆఫీస్ ఆ వీడియో తర్వాత మేనేజ్ చేస్తాం సరిపోదు సార్ అరే ఏం రా కోదన్ రామ్ ఒక నెల నీ బిడ్డ పెండ్లుంది నీ పెండ్ల డెలివరీ ఉన్నది అరే ఇప్పుడు ఎందుకు కిరికిరి ఆరాంసేపండి మీ ఇష్టం సార్ తారీతో నువ్వు వేదానికి సంతకాల దాకా తీసుకున్నావు అంతా మీ అయ్యే నేర్పిండు మళ్ళా వినతో నా మీద ఎక్కుతాడు ఎరా ఎస్పీ ఆఫీసులో ఎంక్వైరీ ఇప్పుడు రేపే కానీ ఎమ్మెల్యేతో మాట్లాడం కదా వాడికి ఇచ్చిన మాట కూడా ఏనా వీళ్ళు ఎవిడెన్స్ ఇచ్చేసిరా అనవసరంగా గొడవ పెద్దొద్ది పెద్దలతో పెట్టుకుంటే పెద్ద గొడవ వాడి భుజాల మీద నక్షత్రాలు చూసుకుని చుక్కల్లో తేలుతున్నాడా వాడి డ్రస్ తీసేస్తే కిందకు వచ్చేస్తాడా వెలో కుర్రోని తగ్గబంటాం మానేసి మీరే సార్ సార్ డీజిల్కి ముందు ఒకసారి వీల్స్ చెక్ చేయించు రోడ్లు బాగాలేవు కదా కింద లక్ష చెప్తారా మనం వినకూడదు ఆ పోలీసు ఫ్యాన్సీ నెంబర్ చూస్తే ఆపకూడదు ఎఫ్ఐఆర్ రాసి ముందు చెక్ చేసుకోవాలి అని ఎరా ఇంతకు ముందు ఎవడైనా మీకు ఎంతమంది పిల్లల్ని అడిగితే ఒక్కడే అనేవాడిని కానీ ఇప్పుడు మార్చైనా ఏంటి వక్కత్తే అని దయచేసి ఆడకో ఉన్న కాస్త ఇంప్రెషన్ కూడా పోతుంది లేని ఇంప్రెషన్ ఉంటే ఏంటి పోతే ఏంటి ఆ అత్తయ్యా అత్తయ్యా అత్తేయని చూస్తారేమో అని దాన్ని చూసుకోడానికి దాని మొగడున్నాడు ఈ ఇల్లుని చూసుకోవడానికి ఏవో మగాడు కావాలి వాడ అడ్రస్ మిస్ అయింది ఇల్లు తీసుకురా వా మార్నింగ్ డానీ మార్నింగ్ మీకోసం వెయిటింగ్ లేట్ అయిందా ఇంట్లో పెళ్లి పనులు జరుగుతున్నాయి అరే అయితే మీరెందుకు సార్ రావడం లాస్ట్ టైం సైన్ కదా దగ్గర ఉండి చేద్దామని థ్యాంక్ యూ రండి నమస్తే సార్ నమస్తే రెండు టీల్ చెప్పి హలో మార్నింగ్ డానీ హలో ఇంత స్మూత్ గా ఇదంతా ఫినిష్ అయిపోతుందని అసలు అనుకోలేదు నేను కూడా సార్ ఎస్పీ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చిందా వచ్చింది వస్తుంది రెండు మూడు సార్లు వస్తుంది ఆన్సర్ చేయకండి ఇక్కడ ఇక్కడ సార్ ఇక్కడ ప్రాబ్లమే ఉండదు కదా ఏం ప్రాబ్లం ఉంటుంది నాకు ఎందుకు అది కరెక్ట్ అనిపించట్లేదు సార్ ఏంటది అదే ఒక ఆల్కహాల్ ఫ్రీ జోన్ లో లిక్కర్ సర్వ్ చేయడం అది ఓకేసే పైగా పోలీస్ స్టేషన్ లో సీల్ చేసిన బాటిల్ నుంచి ఇట్స్ ఏ సివియర్ క్రైమ్ సార్ వెరీ షాంఫుల్ ఇన్నా కొడుగంట సర్ పనిగుట్ంది పిసాడు ఫోన్ ఇక్కడ ఏ ఫోను వీడియో ఉన్న ఫోన్ ఇక్కడ అన్నీ ఫోన్ లో వీడియో ఉంటా నిన్ను రికవర్ చేయకుండా వీడు నా స్టేషన్ నుంచి ఎలా వెళ్తాడో నేను చూస్తాను అన్ని చూడండి ఆ బ్యాక్ సీట్ నిక్కి కూడా చూడు దొరకదు ఎంత దిగినా దొరకదు ఎక్కడ సంతకాలకు లేట్ అవుతుందని నేను ఎస్పీ ఆఫీస్ కి పంపించేసా పంపేసాబా ఎప్పుడు ఎప్పుడు లాంగ్ బ్యాక్ రేటు థ్యాంక్ యూ నీ గన్ లో బుల్లెట్ కనబడకపోతే కేసు నా బాడీలో కనిపిస్తే కేసు పోలీసు ఎఫ్ఐఆర్ రాసేవరకే సార్ పవర్స్ రాసేశారు జడ్జికి పంపించే పంపించేవరికే పవర్స్ పంపేశారు ఇప్పుడు నా ఇంటర్వ్యూ బేకాలి రీల్ కండిషన్లు మారే వరకు నేను ఊళ్ళోనే ఉంటా వాయిదాలు అడుగుతూనే ఉంటా కేసు నడుస్తూనే ఉంటుంది నువ్వు రిటైర్ అయ్యేదాకా నేను ఎంపీ అయ్యేదాకా బాలాజీ సామాన్లు తర్వాత సర్దుకొచ్చు ముందు బయలుదేరు పక్కోళ్ళకి డానీ బ్లెస్సింగ్స్ కావాలంట బండి పండితి